లక్కిరెడ్డిపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. లక్కిరెడ్డిపల్లి లక్కిరెడ్డిపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీపీ అంబబత్తిన రెడ్డయ్య, జెడ్పీటీసీ రమాదేవి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ ను కట్ చేసి జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ కేక్ ను తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు సయ్యద్ అమీర్, సర్పంచ్లు వెంకట నారాయణ రెడ్డి, సిద్దిక నాగిరెడ్డి, రమణయ్య, జనార్దన్ రెడ్డి, గడ్డం కళ్యాణి, ప్రభాకర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు శంకర్ నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్లు కొండ ప్రసాద్ రెడ్డి, దేవేంద్ర రెడ్డి, ఉప సర్పంచ్లు రాజారెడ్డి, మాజీ ఎంపీటీసీ రామ్మోహన్ శెట్టి, మైనార్టీ నాయకులు చాంద్ బాషా, జాకీర్, ఫారూక్ నబీ, మొహమ్మద్ వలీ, సుదర్శన్ రాజు, ఇస్మాయిల్, సుబ్బారాయుడు, వాసుదేవుడు, వెంకటరమణ, రమణయ్య, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Two years ago.
ఐదు రోజుల కింద అనుకున్నా, ఐదేళ్ళు, ఐదు రోజులకి ఐదేళ్ళు.